హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము కొత్త బ్రాంచ్ కండి, రామేశ్వరి సిల్క్స్ వాళ్ళ కొత్త బ్రాంచ్కి. సో ఆల్రెడీ మనకి HABSIGUDAలో ఉన్నటువంటి బ్రాంచ్ సుపరిచితమే మీ అందరికీ. చాలా వీడియోస్ చేశాను నేను. వాళ్ళు కొత్తగా మనకి మదీనాలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. జస్ట్ 1 వీక్ అవుతుంది. అస్సలు శారీస్ అయితే మామూలుగా లేవు. ప్రైజెస్ వెరీ వెరీ రీజనబుల్ అనమాట. ఇదిగోండి, ఈరోజు వీడియోలో పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మనకి దసరా, దీపావళి అన్ని ఫెస్టివల్సే కాబట్టి పట్టు శారీస్ ఎక్కువ మంది లైక్ చేస్తారని పట్టు శారీస్ కలెక్షన్ షూట్ చేద్దామని తీపిచ్చాను. ఇవన్నీ కూడా మనకి 1600 బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 30,000, 40,000 వరకు కూడా ఉన్నాయి. ప్యూర్ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. మంచి ట్రెండింగ్ శారీస్. సింగిల్ పీస్ కూడా మనకంటే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తుంది మనకి. మామూలుగా హోల్సేల్కి అయితే సెట్ వైజ్ తీసుకోవాలి కదా, ఇక్కడ అలా లేకుండా సింగిల్ శారీ తీసుకోవచ్చు. రామేశ్వరి సిల్క్స్ స్టోర్ స్పెషాలిటీ అదండి, సింగిల్ శారీ హోల్సేల్ ప్రైస్ తీసుకోవచ్చు అనమాట. స్టోర్ కూడా మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. కంప్లీట్గా మనకి డ్రెస్సెస్, శారీస్, రెడీమేడ్ ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి అనమాట. మనకి పట్టు, ఫ్యాన్సీ అన్నీ ఒకే షాప్లో తీసుకోవచ్చు. అది కూడా హోల్సేల్ ప్రైస్కి సింగిల్ ఐటమ్ తీసుకోవచ్చు అనమాట. సో పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తాను ఈరోజు వీడియోలో. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈరోజు వీడియోలో మాకు ఏ బడ్జెట్ నుంచి చూపిస్తున్నారు శారీస్?
స్టార్టింగ్ 1500 నుంచి ఉంది మేడం.
1500 నుంచి 40,000 వరకు కూడా ఉంటాయి.
15, 40,000 వరకు ఉంటాయి మేడం.
సో ఇంకొకటి క్లియర్గా చూద్దామండి శారీస్ అన్నీ కూడా.
ఓకే
సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కలెక్షన్ చూపించే ముందు అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్తానండి. రామేశ్వరి సిల్క్స్ వాళ్ళ సెకండ్ బ్రాంచ్ ఇది మదీనాలో ఉంటుంది. హైకోర్టు గేట్ నెంబర్ 5కి ఆపోజిట్లో ఉంటుంది. సో మీకు ఈ స్టోర్కి సంబంధించిన లొకేషన్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నేను. మీకు లొకేషన్ ఏమైనా డౌట్ ఉన్నా, కన్ఫ్యూజన్ ఏమైనా ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేసి స్టోర్ విజిట్కి అయితే వచ్చేసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. ఇక్కడ మనకి అప్ టు 40,000, 50,000 వరకు కూడా ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయండి. అందరికీ అందుబాటులో ఉండే బడ్జెట్లో కూడా చాలా శారీస్ ఉంటాయి. సో మన దగ్గర లో బడ్జెట్వి 1100 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నవి ఇవి ఎంత ప్రైస్ అండి?
మేడం.
1176కి వస్తుందండి ఈ శారీ. సెమీ కంచిపట్టు చీరలు అనమాట ఇవి. దీంట్లో ఇదిగోండి మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎన్ని ఉన్నాయో చూడండి.
మేడం చాలా ఉంటాయి
ఆప్షన్స్ చాలా ఉంటాయి. మీకు నచ్చిన సింగిల్ శారీ కూడా మీరు తీసుకోవచ్చు. బిజినెస్ పర్పస్ అయినా తీసుకోవచ్చు, రీటైల్గా నార్మల్ షాపింగ్కి వచ్చైనా కూడా సింగిల్ శారీ మీరు హోల్సేల్ ప్రైస్కి తీసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా 1176 బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి సెమీ కంచిపట్టు శారీస్లోనే టిష్యూ మోడల్ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా రన్ అవుతున్నాయి, వెరీ లో ప్రైస్లో ఉన్నాయి. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
మేడం. 1626 మేడం.
1626లో వస్తాయండి. ఇప్పుడు లెహంగా స్టిచ్ చేసుకోవాలనుకున్నా, లాంగ్ గౌన్స్, లాంగ్ ఫ్రాక్స్ ఏది స్టిచ్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు మామ్ అండ్ డాటర్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. 1700 బిలోలోనే శారీ వచ్చేస్తుంది మనకి. కలర్స్, డిజైన్ చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అసలు. పింక్ ట్రెండింగ్ కదా, దీంట్లో ఎక్కువగా పింక్ షేడ్ అనేది హైలైట్ అవుతూ వచ్చిందండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. మనకి వీవింగ్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్ లాగా కనిపిస్తుంది. బొటిక్స్ వాళ్ళకి కూడా మీరు బల్క్లో తీసుకోవచ్చండి కస్టమైజేషన్కి శారీస్ ఇక్కడ.
చిన్నగా ఒక బ్లౌజ్ అండ్ ఒక దుపట్టా కస్టమైజ్ చేసుకుంటే డబుల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు కూడా. మీరు స్టోర్కి వస్తే అమేజింగ్ కలెక్షన్ ఉంటుందండి. స్టోర్ కూడా ఇదిగోండి స్పేషియస్గా ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి కలెక్షన్ చూస్తే దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, ప్రైస్ చెక్ చేసుకోవచ్చు. షాప్ టైమింగ్స్ ఏంటండి? షాప్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు పొద్దున?
Madam 10 to 9, morning 10 to night 9 ఓపెన్ ఉంటుంది.
morning 10కి ఓపెన్ చేస్తారు, నైట్ 9 వరకు ఉంటుందండి. సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది కదా? సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది. సో చక్కగా మీరు ఎప్పుడైనా షాపింగ్కి వచ్చేసేయచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇవి కూడా చాలా వైరల్ అవుతున్న శారీస్. మార్కెట్లో 5000 ఎబోకి సేల్ చేస్తున్నారండి ఈ శారీస్ అయితే. మనకి ఇక్కడ రామేశ్వరి సిల్క్స్లో ఈ శారీస్ 2406 రూపీస్కే వచ్చేస్తాయి. లో బడ్జెట్లో మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. దీంట్లో కలర్స్, డిజైన్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి చూద్దాం మనము. చూడండి మోడల్స్ ఎన్ని ఉన్నాయో. ప్రైస్ అంతా కూడా ఒకటే బడ్జెట్ రేంజ్ అండి ఇది. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇదిగోండి పేస్టల్స్ అయితే చూడండి అద్దరిపోయాయి అసలు. అండ్ మెటీరియల్ కూడా మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి మంచి ఫాలింగ్ ఉంటుంది, కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. మనకు ఒక 30,000 20,000 పట్టు శారీస్ లుక్ వస్తుంది అనమాట. ఇవి 2500 బిలోలోనే వస్తాయి. Different combinations, different designs, బోల్డ్ అంత స్టాక్ ఉంది వీటిలో. కొన్ని శాంపిల్కి చూపించాము, ఇవే శారీస్లో ఇంకా స్టాక్ ఉంటుంది. మీరు స్టోర్కి వస్తే చూడొచ్చు ఆ కలెక్షన్ అంతా. నెక్స్ట్ శారీస్ చూద్దామండి. పట్టులోనే ఇదొక మోడల్ అన్నమాట. ఇవి ప్రైస్ ఎంతలో ఉన్నాయండి?
Madam 2976 madam.
2976 బడ్జెట్లో వస్తాయండి ఈ శారీస్ మనకి. అంటే 3000 బిలోలోనే. ఇది మామూలుగా రీటైల్స్ ప్రైస్ అనమాట. మీరు ఒకవేళ బిజినెస్ పర్పస్ ఇవే శారీస్ తీసుకొని వెళ్తే కనుక మార్కెట్లో వీటి ప్రైస్ 5000 అబోవ్ ఉంటుంది. మీరు మార్కెట్లో ఏ ప్రైస్కి సేల్ చేసుకోవాలి అనేది కూడా ఇక్కడ డిస్ప్లే చేసి ఉంటుంది అనమాట. సో దీన్ని బట్టి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు శారీ క్వాలిటీ ఏంటి, మనకి ఎంత మార్జిన్ యాడ్ అవుతుంది, ఈ శారీస్ తీసుకెళ్తే మనం ఏ ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు ఏంటి అనేది మీకు ఇంకొకరు గైడ్ చేయకుండా శారీ చూడగానే మీకే అర్థమైపోతుంది. సో ఇవన్నీ కూడా 3000 బిలో బడ్జెట్లో వచ్చేటువంటి అద్దరిపోయే శారీస్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మీరు విలేజెస్ నుంచి షాపింగ్కి వచ్చినా కూడా సండే కూడా రావచ్చు. సండే వస్తే కనుక మీకు సండే కూడా సేమ్ టైమింగ్స్ అండి. చక్కగా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి కాల్ చేసి మీరు వాట్సాప్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా కూడా ఆన్లైన్లో కూడా కొరియర్ చేస్తారు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, అవి మీరు పే చేసేసుకోవాలి. సో ప్రజెంట్ మార్కెట్లో వింటేజ్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా అండి. మనకి రామేశ్వరి సిల్క్స్లో కూడా వింటేజ్ శారీస్ కలెక్షన్కి సంబంధించి సపరేట్ సెక్షనే ఉంటుంది. మీరు స్టోర్కి వచ్చి వింటేజ్ శారీస్ అంటే చాలా స్టాక్ చూపిస్తారు మీకు. ఇదిగోండి ఈ శారీస్ అయితే నాకు చాలా నచ్చాయి.
ఇవి చాలా వెళ్తున్నాయి మేడం, ఇవి
ఇవి బాగా నడుస్తున్నాయి కదండి.
చాలా నడుస్తున్నాయి మేడం. ఇవి అసలు ఎట్లా బేల్కు బేల్ పోతా ఉన్నాయి ఇవి వింటేజ్.
ఇవి బాగా నడుస్తున్నాయి అంట అండి ఈ శారీస్. నాకైతే ఈ ఆరెంజ్ శారీ చాలా నచ్చింది. ఆరెంజ్ శారీకి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచి గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏజ్తో సంబంధం లేకుండా అందరూ కట్టేసేయచ్చు.
మళ్ళీ బాడీ హగ్గింగ్ ఉంటుందండి, కట్టుకుంటే చక్కగా అట్లా బాడీకి స్టిక్ అయి ఉంటుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వింటేజ్ చెక్స్ ప్యాటర్న్ అనమాట.
వింటేజ్ మేడం, ఇవి ఎక్కడ దొరకాయి మేడం, మా దగ్గర చాలా వెళ్తున్నాయి మేడం.
బాగుంది. ఇదిగోండి రామేశ్వరి సిల్క్స్లో అవైలబుల్గా ఉన్న లేటెస్ట్ స్టాక్ అండి ఇది. వింటేజ్లోనే ఇదిగో పెద్ద చెక్స్లో ప్యాటర్న్ ఉంది, మీకు చిన్న చిన్న చెక్స్లో కూడా ఉంది. మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి 8000 బిలో, 7500 బిలో రేంజ్లో వస్తాయి అన్నమాట. మీకు కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి, ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓ గద్వాల్ శారీస్ మనం ప్యూర్కి వెళ్తే కనుక 20,000 15,000 ఎబోనే ఉంటాయండి. మనకి సెమీలో అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇవి మనకి పవర్ లూమ్స్ అనమాట. సెమీ అంటే ఏం లేదు, మనకి యాజ్ it is అంతా అలాగే ఉంటుంది, కానీ ఇవి పవర్ లూమ్స్. మనకి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? వెరీ రీజనబుల్. ఇది 2116 రూపీస్ అనమాట. 2200 లోపే వస్తుంది. నేను కూడా ఒకటి ఈ సెమీ గద్వాల్ శారీ తీసుకొని లెహంగా స్టిచ్ చేయించుకొని ఎవరికైనా బాగుంటాయి.
గద్వాల్ చాలా బాగుంటుంది మేడం, ఎవరైనా కట్టొచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టొచ్చు, బాగుంటాయి మేడం.
మంచి లైట్ వెయిట్లో ఉంటాయి. డే అంతా కట్టుకున్నా కూడా బాగుంటుంది. ప్లస్ మీరు ఇది కట్టుకొని బతుకమ్మ ఎంతసేపు ఆడినా కూడా ఏం అలసిపోరండి, లైట్ వెయిట్ చీరలు కాబట్టి. కలర్స్ చూడండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇట్లా మంచి కలర్స్, పెద్ద బార్డర్స్, టెంపుల్ డిజైన్ వస్తుంది మనకి. ఇలా లెహంగాస్కైనా బాగుంటుంది, శారీస్కైనా బాగుంటుంది. గద్వాల్లోనే మీకు చిన్న బార్డర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇదిగోండి, ఇట్లా పెద్ద బార్డర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్స్ ఉన్నాయి, డిజైన్స్ గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. స్టోర్కి వచ్చారంటే మీరు కలెక్షన్ అనేది చూడొచ్చు దగ్గర నుండి. మనకి వీడియోలో చూసిన దానికన్నా కూడా స్టోర్కి వస్తే ఇంకా సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరే ఉంటుంది. మదీనాలో కాబట్టి చక్కగా మీరు చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ చేసుకోవచ్చు, ఇక్కడ శారీ షాపింగ్ చేసుకోవచ్చు. వన్ డే స్పెండ్ చేయండి ఇక్కడికి వచ్చేసి, అన్నీ చేసుకొని వెళ్ళిపోవచ్చు షాపింగ్ అంతా మీరు. సో నెక్స్ట్ ప్యూర్ పట్టు శారీస్ చూద్దామండి. ప్యూర్ పట్టు శారీస్ మీరు పెళ్లి షాపింగ్ కోసం రావాలనుకున్నా కూడా రామేశ్వరి సిల్క్స్కి రండి. మనకి హై పట్టు శారీస్ ఉంటాయి, అంటే 20,000 30,000 ఉంటాయి. మనకి డైలీ వేర్ శారీస్ ఏ బడ్జెట్ నుంచి ఉంటాయండి? మనకి మామూలుగా డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, అవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
డైలీ వేర్ అంటే 160 నుంచి ఉంటుంది మేడం, ఇంకా తక్కువ ఉంటుంది.
అదిగోండి, 160 200 నుంచి స్టార్ట్ అవుతాయండి. సో అవి మీరు పెట్టుబడి కోసం తీసుకోవచ్చు, నార్మల్ డైలీ వేర్కి తీసుకోవచ్చు, వాటితో పాటు పెళ్లి కూతురు కూడా తీసుకోవచ్చు.
ఇవి పెళ్లి కూతురుకు కూడా 40,000 పట్టు సారీస్ మొత్తం, పట్టు సారీస్ మొత్తం ఆ పెళ్లి కూతురుకు మొత్తం ఇక్కడ దొరుకుతాయి మేడం.
అన్నీ ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు. రామేశ్వరం దొరుకుతాయి. ఓకే ఓకే, ఇదిగోండి వింటేజ్ స్టైల్లోనే మనకి ఈ శారీస్ కూడా పెద్ద పెద్ద చెక్స్ బార్డర్స్ వచ్చేసి సిల్వర్ చెక్స్ వస్తాయి మొత్తం.
40,000 వరకు దొరుకుతుంది పట్టు.
కింద ఇదిగోండి మస్టర్డ్ కాంబినేషన్లో బార్డర్ వస్తుంది. ఇదిగోండి శారీ మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా తీసుకున్నారో. ఇది మనకి 10,000 బిలో బడ్జెట్లో వస్తుంది. వెరీ రీజనబుల్. మీరు సేల్ చేసుకోవాలనుకున్నా కూడా 15,000 అబోవ్ సేల్ చేయొచ్చండి ఈజీగా ఈ శారీని. దీంట్లో కలర్ ఆప్షన్స్ అట్లా ఉంటాయి, ఇంకా
మ్యారేజ్ వాళ్ళకు పెళ్లి కూతురుకు కూడా ఇక్కడ అన్నీ దొరుకుతాయి మేడం పట్టు.
యూజ్ అవుతుంది.
సో నెక్స్ట్ శారీస్ అండి. ఇది కూడా చూడండి, మంచి గ్రీన్కి బ్రౌన్ కాంబినేషన్లో వస్తుంది.
కంచిపట్టు మేడం, ఇది కూడా
కంచిపట్టు శారీస్ అనమాట ఇవి. ప్రైస్ వచ్చేసి 5000 బిలోలో, ఇంకా 5500 బిలో బడ్జెట్లో వస్తాయి.
5 చేంజ్లు ఉంటుంది మేడం. ఇది
ఇదిగోండి 6000 లోపు అండి.
6000 లోపు ఉంటుంది. ఇందులో కూడా చాలా కలర్స్,
బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఈ జరీ కాంబినేషన్ కూడా కాపర్ జరీ లాగా వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది లుక్. ఇది మనకి
ఇందులో కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి మేడం, అవైలబుల్గా ఉంటాయి మేడం, చాలా ఉంటాయి మేడం.
అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. మేము శాంపిల్కి ఒకటి జస్ట్ ఏంటంటే కొత్త స్టోర్లో ఏం లేటెస్ట్ స్టాక్ వచ్చింది అనేది మాత్రమే చూపిస్తున్నాము. ఇవే కాదు, బోల్డ్ అంత స్టాక్ ఉంటుంది స్టోర్కి వస్తే. ఎన్ని ఫ్లోర్స్ ఉంటుందండి మొత్తం షాప్? ఎన్ని ఫ్లోర్స్ ఉంది మనకి ఇది?
రెండు సెకండ్ ఉంటుంది మేడం, ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు మేడం, 3 ఫ్లోర్
2-3 ఫ్లోర్సా? సో స్టోర్ వచ్చేసి మనకి కంప్లీట్గా 3 ఫ్లోర్స్లో ఉంటుందండి. చక్కగా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో షాప్ ఓపెన్ చేసిన టైంకి వచ్చారనుకోండి, నిదానంగా షాపింగ్ చేసుకోవచ్చు. కొంచెం లేట్ అవుతున్న కొద్దీ క్రౌడ్ చూడండి, చాలా క్రౌడ్ వచ్చేస్తుంది. కొత్త స్టోర్ ప్లస్ ప్రైజెస్ రీజనబుల్గా ఉండడం వల్ల చాలా క్రౌడ్ వస్తున్నారు. మార్నింగ్ టైంలో వచ్చారంటే హ్యాపీగా పీస్ఫుల్గా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిష్యూలో అండి, టిష్యూ పట్టు శారీస్ అనమాట ఇవి. దీనిపైన మంచిగా కంప్లీట్గా మీనాకారి వర్క్ వస్తుంది. రెగ్యులర్గా చూసే ప్యాటర్న్స్, రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాకుండా చాలా యూనిక్ శారీస్ ఇలాంటివి ఉంటాయి స్టోర్లో. పేస్టల్ కాంబినేషన్లో వస్తుంది ఇది మనకి. ప్రైస్ ఎంతలో ఉందండి ఇది?
madam. Madam 12,7826 madam.
okay, Price వచ్చేసి మనకి 13,000 బిలోలో వస్తుందండి ఇది. బ్యూటిఫుల్ ఉంది.
అంటే
కలర్స్ డిజైన్స్ ఇంకా ఉంటాయి దీంట్లో. శాంపిల్కి ఒకటి చూపించాం.
మేడం షోరూంలో పోతే ఇది 25-30 ఉంటుంది మేడం, 25-30 థౌసండ్ ఉంటుంది.
ఈజీగా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది.
మా దగ్గర హోల్సేల్ కాబట్టి
13,000 బిలోలో వస్తుంది. ఉప్పాడ శారీస్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఎవర్ గ్రీన్ ఉప్పాడ మోడల్స్, ప్రతి ఒక్కరి దగ్గర ఒక ఉప్పాడ శారీ అయినా ఉంటుంది. దాంట్లో గ్యాప్ బార్డర్స్ వచ్చాయి. కావాలంటే గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, కంచి బార్డర్స్ కావాలంటే కంచి బార్డర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్.
మేడం అది కంచి బార్డర్, ఇది కంచి బార్డర్, అది కడ్డీ బార్డర్ వస్తుంది మేడం.
అది గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట మనకి. ఇవి మనకి 4000 బిలో బడ్జెట్లో వస్తాయండి. ఈజీగా మార్కెట్లో ఇవి మనకి ఇది కూడా 6000 ఎబోకి సేల్ చేస్తారు. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
చాలా ఉంటాయి మేడం.
ఇదిగోండి మీకు ఇట్లా చిన్న బార్డర్స్లో కావాలంటే కూడా కంచి స్టైల్లోనే కానీ చిన్న బార్డర్స్ వస్తాయి. ఇవి కూడా దొరుకుతాయండి స్టోర్లో. ఇది బాగుందండి, మెరూన్ అండ్ మెహందీ గ్రీన్ కట్టుకుంటే బాగుంటుంది.
ఇందులో కూడా చాలా ఉంటాయి మేడం కలర్స్.
ప్యూర్ పట్టులోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. మీకు వీడియో లెంత్ అవుతుందని మనం కొన్నే చూపించాము. మనకి 20,000 బిలో బడ్జెట్లో మంచి మంచి చీరలు అసలు. ఇదిగోండి కలర్స్ డిజైన్స్ అద్దరిపోతాయి అసలు. మీరు స్టోర్కి వస్తే చూడొచ్చు అనమాట ఈ కలెక్షన్ అంతా కూడా. ఇవన్నీ కూడా 20,000 బిలో, 30,000 బిలో, 10,000 బిలో అట్లా వచ్చే శారీస్ ఇవన్నీ కూడా స్టాక్ ఉంది ఇలా. ఇదిగోండి మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో అది. అండ్ ఇది ట్రెండింగ్ కలర్, ఇది ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ కూడా చెప్దాము ఎంతకు వస్తుంది అనేది. కట్టుకుంటే అసలు అట్లా బ్రైట్గా కనిపిస్తాం మనం.
ఇదిగోండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ ఎంతలో వస్తుందండి?
మేడం.
ఓకే, మనకి ఇది 10,600 బడ్జెట్లో వస్తుందండి. ఇంకా 11,000 బిలో బడ్జెట్లోనే వచ్చేస్తుంది.
అంటే రిటైల్ అయితే 19,000 ఉంది మేడం.
రీటైల్లో 19,000 అలా ఉంటుంది.
షోరూంలో పోతే 19,000, 20,000 ఉంటుంది మేడం. మా దగ్గర హోల్సేల్ మా కానీ ఈ రేట్ ఉంది మేడం.
ఓకే, మీరు సేల్ చేసుకోవాలనుకుంటున్నా కూడా 19,000, 20,000కి సేల్ చేసుకోవచ్చండి. క్వాలిటీ చాలా బాగుంది, వెరీ లైట్ వెయిట్. సో ఇలాంటి శారీస్ స్టోర్లో ఎన్నో ఉన్నాయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.